ఎమ్మెల్యే గారు అందరినీ కోరుతూ.
సమస్య ఏంటంటే, మిత్రులందరికీ అభివాదాలు, ప్రియతమ ఎమ్మెల్సీ గారికి వందనాలు. ఇలాంటి కార్యక్రమాల్లో సమయం అనేది మనం పాలించలేము అనేది అందరం ఒప్పుకుంటాం. కనుక దానికి బాధ ఉండదు. అయితే కవులకు, గాయకులకు, రచయితలకు మైక్ ఇస్తే వదలడం కూడా కష్టం. అవునా కదా? కానీ నాకు ఆకలి అవుతుంది, మీకు అవుతున్నదో నాకు పెద్ద డౌట్ వస్తుంది. అవుతున్నదా అవుతలేదా? నిజం చెప్పండి. ఆకలైనా ఇంతసేపు కూర్చున్నారంటే నిజంగా మనకు పాత పెన్షన్ వచ్చినట్టే. మళ్ళీ ఓ ఆలోచన చేసిన, స్వామి వివేకానందుడు ఏమన్నాడంటే, ఖాళీ కడుపులతోటి ఆలోచన సరిగ్గా రావు. కార్ల్ మార్క్స్ ఏమన్నాడంటే, కడుపు గాలితేనే విప్లవం వస్తుంది. మరి దీంట్లో రెండింటిలో ఏది కరెక్ట్ అని తర్కించుకుంటూ బయటకు పోయి నడిచి వచ్చిన అర్థమైంది, నా టైం వచ్చింది. సో మిత్రులారా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ గౌరవనీయులు ఉపేందర్ గారు, నాగవెల్లి ఉపేందర్ గారు, కీర్తిశేషులు ఉపేందర్ గారి కుటుంబం కోసం పాపం గత నెల రోజులుగా తీవ్ర శ్రమను వచ్చి రాత్రి పగలు చాలా కష్టపడ్డాడు ఆయన. ఆయనకు సహకారం అందించిన నల్గొండ జిల్లా అధ్యక్షులు రామదాస్ గారు, విజయ్ గారు, రాష్ట్ర బాధ్యులు సురేందర్ గారు, శ్రీను గారు, పంకజ్ గారు మరియు భూలక్ష్మి మేడం గారు. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడాల్సిన అవసరం లేదనిపించింది భూలక్ష్మి మేడం మాట్లాడిన తర్వాత. మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం ఇది ఒక్కటే కాదు, చాలా మంది మన వాళ్ళు చనిపోతున్నారు. రిటైర్ అయిన వాళ్ళే కాదు, జాబ్లో ఉన్నవాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పినట్టు వీళ్ళందరికీ కూడా మనం చేయూతను అందించే ప్రయత్నం చేయాలి. నల్గొండ జిల్లాలో నిన్న కూడా ఒకటి జరిగిందని విన్నాను. గౌరవనీయులు ఉపేందర్ గారు మరియు టీం వారి కొరకు కూడా కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని మన చేతనైనంత, ప్రతిసారి ఒకటే మొత్తం అవుతుందని కాదు, మనందరం కూడా తలా ఓ చెయ్యి వేస్తే అది 100, 200, కానీ అందరం కలిపితే అది చాలా పెద్ద మొత్తం అవుతుంది. కనుక మనందరం కలిసి TSCPSU కుటుంబం తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాం. ఇక ఉద్యమ విషయానికి వస్తే ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. ఏమని, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు, రేవంత్ అన్న మాట ఇచ్చాడు, చేస్తాడని చూస్తున్నాం, చేస్తాడని నమ్మకం ఉంది. ఎందుకంటే ఏ పద్ధతిలో అయితే మిగిలిన కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ పద్ధతిలో తప్పనిసరిగా సిపిఎస్ కూడా రద్దు కావాలి. మీరు గత ప్రభుత్వాన్ని కూడా అట్లే నమ్మారు, ఈ ప్రభుత్వాన్ని అట్లే నమ్ముతున్నారు. చేయకపోతే ఏం చేస్తారు? ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వాన్ని నమ్ముతాడు, చేస్తాడనే నమ్ముతాడు. ఒక్కో ప్రభుత్వం ఒక్కో రకంగా బిహేవ్ చేస్తుంది. కానీ ఈ ప్రభుత్వం మనకు తప్పనిసరిగా రద్దు చేసే అవకాశాలు మనకు ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే ప్రశ్నించలేక కాదు, ఏదో ఒక కాలిచ్చి ఏదో ఒక మీటింగ్, ధర్నానో, ఆమరణ నిరాహార దీక్షనో. అందుకు మన నాగవేణి ఉపేందర్ గారిని ఎన్నిసార్లు ఆపాను నేను, ఆయన నిరాహార దీక్ష కూర్చుంటే. అంటే అట్లాంటి పరిస్థితి మనకు రాకముందే జరిగిపోవాలి. నేను ఈ రోజుకి ఈ రోజు కాలిచ్చిన సెప్టెంబర్ 1 రోజు 2 లక్షల మందితో హైదరాబాద్ నడిపొట్టున మీటింగ్ చేయగల ఏకైక సంఘం తెలంగాణ రాష్ట్ర కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ యూనియన్. అవునా కాదా? కానీ మనం చేయట్లేదు, నిజంగా చేయట్లేదు. నమ్మకం ఉంది కనుకనే మా నమ్మకాన్ని వమ్ము చేయకండి. పంజాబ్ కో రూలు, రాజస్థాన్ కో రూలు, హిమాచల్ ప్రదేశ్ కో రూలు, తెలంగాణ కో రూలు ఉంటుందా? పంజాబ్ రాష్ట్రంలో, రాజస్థాన్ రాష్ట్రంలో, హిమాచల్ రాష్ట్రంలో, లేకపోతే ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు కాదా? జాతీయ అధ్యక్షుడు. కనుక అక్కడ చేసినప్పుడు ఇక్కడ కూడా చేయాల్సిందే కదా మిత్రులారా. ఇంకా సంపూర్ణ ఉత్తర భారతదేశానికి కానీ ఇతర దక్షిణ భారత రాష్ట్రాలకు కానీ లేని ఒక వరం మనకుంది. ఆ వరం ఏమంటే రేవంత్ అన్న అన్న నమ్మకం. ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి 100కి 100% అవుతుందని నమ్ముతున్నాం. కాకపోతే అది ఎప్పుడు చేస్తారన్నది సాధ్యమైనంత తొందరగా చేయాలని మా కోరిక. మీరు తీసుకోండి టైం, ప్రకటించండి. ఇప్పటికే అంటున్నాము, చాలా చోట్ల రావట్లేదు పెన్షన్. జార్ఖండ్లో అయితే క్లియర్ కట్గా పెన్షన్ అందుకున్న వాళ్ళ సంఖ్య పెరుగుతూనే పోతున్నది. రాజస్థాన్లో 1053 మంది ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే కనపడట్లేదు. పూర్వం స్టడీ టూర్ వేసినట్టు ఎవడుతున్నాడు? అదే రాజస్థాన్ కో, ఛత్తీస్గఢ్ కో, జార్ఖండ్ కో ఒక స్టడీ టూర్ వేసి ఫైనాన్స్ మినిస్టర్ అఫీషియల్ తోటో, ఫైనాన్స్ మినిస్టర్ ఒకరో ఇద్దరో ఇలాంటి గౌరవనీయ ఇంటలెక్చువల్స్ అయిన ఎమ్మెల్సీలే పంపించండి. మీరు స్టడీ చేయండి. అక్కడ చేయకపోతే మేము అడగం. అక్కడ పార్లమెంట్ పెన్షన్ ఇవ్వకపోతే మేము అడిగాం. అక్కడ కొత్త పెన్షన్ తీసుకుంటుంటే రాజస్థాన్లో లేదా ఛత్తీస్గఢ్లో లేదా జార్ఖండ్లో మా ముందు మేము రాసి వెళ్ళిపోతాం, మాకు పాత పెన్షన్ అవసరం లేదని. కానీ అంత మాత్రం చేత మీకు అవగాహన లేక, మీకు క్లారిటీ లేక, మీకు తెలియక, మీరు కనుక్కోక, మీరు వెళ్ళక, మీరు స్టడీ చేయక ఎక్కడ పాత పెన్షన్ వస్తలేదంటే ఎట్లా మిత్రులారా అర్థం? ఓపిక చాలా ఎక్కువ. ప్రభుత్వ ఉద్యోగికి విపరీతమైన ఓపిక ఉంటుంది మనకు. ఎందుకంటే బాస్ ఏమన్నా బాస్ is always right అనుకుంటాం. అందులో TSCPS ఇంకా చాలా ఓపిక.